నా పేరు doctor Snigdha, consultant general physician, diabetologist at PACE Hospitals అండి. సో చలికాలంలో ఏమవుతుంది అంటే, చలి ఎక్కువ ఉండడం వల్ల, బయట చల్లగా ఉండడం వల్ల మనం తక్కువ నడుస్తాం బయట. అండ్ ఫిజికల్ యాక్టివిటీ అంటే ఎక్కువ ఎక్సర్సైజ్, వ్యాయామం అనేది చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల బరువు పెరిగే అవకాశం ఉంటుంది. దాంతో పాటు చలికాలంలో మనకు కొంచెం ఆకలి అనేది న్యాచురల్ గానే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఆ ఆకలి ఎక్కువ ఉండడం వల్ల అండ్ మనకు ఇప్పుడు ఈ సీజన్ లో న్యూ ఇయర్ వస్తుంది, క్రిస్మస్ ఉంది, ఈ టైంలో మనం ఎక్కువ స్వీట్స్ ఫుడ్ కానీ ఎక్కువ పార్టీస్ కానీ చేసుకుంటాము. దీనివల్ల ఈ మూడు కారణాల వల్ల మనకు వెయిట్ గెయిన్ అనేది వింటర్ లో కొంచెం చూస్తాము. దాంతో పాటు ఆ, ఇంట్లో ఎక్కువ కూర్చోవడం, బయటికి వెళ్ళకపోవడం, ఆ, వీటన్నిటి వల్ల కూడా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా వెయిట్ గెయిన్ కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? సో సమ్మర్ అయినా వింటర్ అయినా మనం ఫిజికల్ యాక్టివిటీ మాత్రం చేస్తూనే ఉండాలి. Minimum one hour of exercise చేయండి. Balanced water, good amount of water తీసుకోండి. న్యూట్రిషన్ అనేది మంచిగా పెట్టుకోండి. అంటే మీరు ఏం తిన్నా కానీ దాంట్లో పోర్షన్ కంట్రోల్, తినే పదార్థాన్ని కొద్ది కొద్దిగా తింటే ఎక్కువ మంచిది. రైస్ అనేది కొంచెం క్వాంటిటీ తగ్గించుకొని ఎక్కువ కూరగాయలు, ఫైబర్ రిచ్ ఫుడ్ అంటే క్యారెట్, బీట్రూట్, కీరా ఇవన్నీ ఫస్ట్ తినేసి దాని తర్వాత రైస్ తింటే మీ షుగర్ క్రేవింగ్స్ అంటే రైస్ తర్వాత అన్నం తినేసాక మళ్ళీ కొంచెం స్వీట్ పదార్థాలు తినాలి అనే క్రేవింగ్ అనేది తగ్గుతుంది. ఫస్ట్ స్టార్ట్ అయ్యి ఫైబర్ తో స్టార్ట్ చేస్తే అది ఒకటి. ఇంకా మీరు ఏమైనా బయట ప్యాకేజ్డ్ ఫుడ్ కొంటే దాంట్లో ఇంగ్రీడియంట్స్ చదవండి. దాంట్లో ఎంత ఫ్యాట్ ఉంది, ఎంత క్యాలరీస్ ఉన్నాయి చదివి దాన్ని బట్టి మీరు ఆలోచించి కొనండి. దీంతో పాటు స్ట్రెస్ అనేది బాగా తగ్గించుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తే, స్ట్రెస్ ఉన్నప్పుడు మీకు ఆకలి లేకపోయినా కానీ ఈ junk food, sweets, chocolates, chips ఇలాంటివి తినాలని ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా స్లీప్ కూడా సరిగ్గా పెట్టుకోవాలి. స్లీప్ మినిమం కంటిన్యూస్ గా seven to seven point five hours of sleep maintain చేయాలి. ఒకవేళ తక్కువ స్లీప్ ఉంటే మన బాడీలో కొన్ని హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్ అవుతుంది. తక్కువ స్లీప్ ఉన్నప్పుడు ఇన్సులిన్ అనే హార్మోన్ సరిగ్గా పని చేయదు. దానివల్ల మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. స్ట్రెస్ వల్ల కార్టిసాల్ అనే హార్మోన్ వల్ల మళ్ళీ ఎక్కువ ఆకలి అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే మీరు వెయిట్ గెయిన్ కాకుండా చూసుకోవచ్చు. Thank you.